ఒకసారి 17వ వచనం, 17వ వచనంలో కొన్ని విషయాలు మనకు అవసరమైనవి ఉన్నవి, అవి తెలుసుకుందాం. నీవు యూదుడు అని పేరు పెట్టుకొని ధర్మశాస్త్రమును ఆశ్రయించి దేవుని యందు అతిశయించుచున్నావు కావా? ఆయన చిత్తమెరిగి ధర్మశాస్త్రమందు ఉపదేశము పొందిన వాడవై శ్రేష్టమైన వాటిని మెచ్చుకొనుచున్నావు కావా? జ్ఞాన సత్య స్వరూపమైన ధర్మశాస్త్రము గలవాడి ఉండి అంటున్నాడు. అంటే మనకి జ్ఞాన సత్యము కావాలి. ఈ విషయాలన్నీ కూడా మీరు అంతకు ముందు వారు విన్నారు. మనకు జ్ఞానము కావాలి. ఆ జ్ఞానం ఎలాంటి అనుసంధానమై ఉండాలంట? సత్యం, సత్యం, జ్ఞానం. యేసుక్రీస్తు ఏమన్నాడు? యోహాను సువార్త 14వ అధ్యాయంలో యేసుక్రీస్తు వారు ఏమంటున్నాడంటే, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. కాబట్టి యేసుక్రీస్తు యొక్క మార్గం, యేసుక్రీస్తే సత్యం. అంటే మన జ్ఞానం సత్యమైన క్రీస్తునే అంటిపెట్టుకొని ఉండాలి. మన జ్ఞానం, మన నడవడిక, మన ప్రవర్తన. ఒకవేళ సత్యం ఉండి జ్ఞానం లేకపోయినా, జ్ఞానం ఉండి క్రీస్తుని వెంబడించకపోయినా, ఈ రెండు వేరువేరుగా మన జీవితాల్లో ఒకటి ఉండి ఒకటి లేకపోయినా, ఏమండి, భోజనం ఉంది కానీ కూర లేదు, ఏమైపోద్ది? ఎంతవరకు తినగలుగుతారు? సంతృప్తిగా తినగలుగుతామా? సో కాబట్టి భోజనం సత్యం, జ్ఞానం కూర, రెండు ఉండాలి. రెండు ఉన్నప్పుడు మన క్రైస్తవ జీవితానికి పరిపూర్ణమైన అర్థం వస్తుంది. మరి వాటర్ కావాలిగా, వాటర్ కావాలి కదా. ఆ వాటరే పరిశుద్ధాత్మని సహాయం అనుకున్నాం. ఉదాహరణకి ఈ మూడు ఉంటేనే మన ఆహారం సంతృప్తిగా ఉంటుంది. ఈ మూడు లేకపోతే మనం తీసుకునే ఆహారంలో సంతృప్తి ఉండదు. అలాగే క్రీస్తు మన జీవితంలో ఉండాలా, క్రీస్తు నేర్పుతున్న జ్ఞానాన్ని మనం నేర్చుకుంటున్న జ్ఞానం క్రీస్తు ప్రకటించింది అయి ఉండాలా, క్రీస్తు ఇచ్చేది అయి ఉండాలా. ఆ జ్ఞానానికి పరిశుద్ధాత్మ దేవుని సహాయము అండగా ఉండాలి. అప్పుడే మన క్రైస్తవ జీవితం పరిపూర్ణంగా ఉంటుంది. డేర్గా ఉంటాం, డేర్ ధైర్యంగా ఉండగలుగుతాం. లేకుంటే సందేహాలు, అనేకమైనటువంటి సమస్యలు మనల్ని ముందుకి రాని, నిన్ను ధైర్యం చేయనివ్వవు. ఈ మూడు ఉన్నప్పుడు, క్రీస్తు సత్యం నీలో ఉన్నప్పుడు, ఆయన నేర్పుతున్న జ్ఞానాన్ని నీలో ఉంచుకున్నప్పుడు, పరిశుద్ధాత్మని సహాయము నువ్వు కలిగి ఉన్నప్పుడు నువ్వు దేనికైనా ధైర్యంగా ఉండగలుగుతావు. నీ ధైర్యం నీకు గొప్ప విశ్వాసాన్ని పుట్టించుద్ది. ఆ విశ్వాసం నిన్ను ఇహమందును పరమందును గొప్ప జీవితంగా మార్చు. యేసుక్రీస్తు ఏమన్నాడు గుడ్డివానితో? నీ విశ్వాసమే నిన్ను, లూకాసువార్తలో పోయిన వారం విన్నాం కదా, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది అన్నాడు. అలా ఎందుకు అనగలిగాడు అని అంటే, యేసు వెంట స్త్రీలున్నారు, పురుషులున్నారు, యవనస్తులు ఉన్నారు, పిల్లలు ఉన్నారు. యేసు వెంట వెళ్ళేదానికే ఇష్టపడుతున్నారు. కానీ పక్కన కూర్చొనున్న గుడ్డివానికి యేసు చేసే సహాయాన్ని అందించాలని స్త్రీలు అనుకున్నారా? పురుషులు అనుకున్నారా? పోనీ యవనస్తులు అనుకున్నారా? పోనీ ఇలాంటి చిన్నవాళ్ళు అనుకున్నారా? ఎవరూ అనుకోలేదు. మేము యేసు అంటున్నాం, మేము యేసు నడిచిన అడుగుజాడలో నడుస్తున్నాం, మేమంటే ఏందనుకుంటున్నాం, మేమంటే ఏందనుకుంటున్నాం, మేమంటే ఏందనుకుంటున్నాం అనే భావన మాత్రమే కలిగి ఉన్నారు తప్ప, యేసు వెంట ఉండి యేసు చేస్తున్న సహాయం అనేక మందికి సహాయం చేస్తుంటే చూసి యేసు సహాయం చేయగలిగిన వాడని ఈ నడిచే వాళ్ళందరికీ తెలిసి కూడా ఈ కళ్ళు లేని వ్యక్తికి సహాయాన్ని ఎవరైనా చేశారా? ఎవరైనా సహాయం చేసిన వాళ్ళు ఉన్నారా? అప్పుడు అతనేం చేశాడంటే, ఏంటి ఏదో సప్పిడి వినపడుతుంది, పాదాలు గత గత నడుచుకుంటూ వెళ్తున్నారని వాళ్ళలో ఒక వ్యక్తిని ఆపాడు. ఆయన తెరుముకుంటానో ఏ విధంగా ముందు ధైర్యం చేసి లేచాడు. కూర్చున్న దగ్గర నుంచి ధైర్యంతో లేచాడు. ధైర్యంతో లేచి మరలా ధైర్యంతో 4 అడుగులు ప్రజల ముందుకి వేశాడు.
వేసి వాళ్ళలో నుంచి ఒక వ్యక్తిని పట్టుకున్నారు. అయ్యా ఏం జరుగుతుంది ఇక్కడ, నాకేదో వివరం చెప్పండి అన్నప్పుడు ఈ మార్గమును గుండా నజరేయుడైన యేసు వెళ్ళుచున్నాడని చెప్పారు. అప్పుడు ఆయన ఏం చేశాడు? కనీసం అతను పిలిచి వాళ్ళని తరిమి అడిగాడు కదా, అడిగిన వాళ్ళన్నా అతనికి సహాయం చేశారా? అడ్రస్ చెప్పారు అంతే, ఈ రూట్లో ఏం జరుగుతుందో చెప్పారు. కానీ రా పెద్ద ఆయన మేము తీసుకెళ్తాం అని గబగబా ఇద్దరు ముగ్గురు కలిసి అతను భుజముల మీద వేసుకొని అయినా సరే యేసు వద్దకు తీసుకుని వెళ్ళే ప్రయత్నం చేయలేదు. అడ్రస్ చెప్పారు, వదిలేశారు. ఇంకా అంతేకాదు, అక్కడ ఉందొక మాట, అయ్యా అయ్యా అని బతిమలాడుతూ ఉంటే ఇంకా ఏమన్నారు అతన్ని? నీకేం పని పాట లేదు, వరకుండు కూర్చో మెదలకుండా అని అతనికి సహాయం చేయకపోగా అతన్ని ఇంకా ఏం చేయగలిగారు? అతని నోరుని మూయించగలిగారు, అతని ప్రయత్నాన్ని ఆరిపోయగలిగారు. ఎవరంటున్నారు వీళ్ళంతా? వీళ్ళంతా ఉన్నది ఎవరమ్మటే? యేసుక్రీస్తు అమ్మటే ఉండి అతని ప్రయత్నాన్ని ఆర్పివేయగలిగారు. సహాయం చేసేదానికంటే కూడా అతని ప్రయత్నం, నువ్వు కళ్ళు లేని వాడివి, నువ్వేం చేయలేవు, ఈ జనంలో నడవలేవు, పోతలవా అని అతన్ని నెట్టేసే కార్యక్రమానికి యేసు వెంట ఉన్న ప్రజలే సిద్ధపడ్డారు. అప్పుడు ఆ కూర్చున్న కాడ నుంచి, ఈ చెవులు వారి పాదాల శబ్దాలు విన్న కాడ నుంచి, అతను లోపల తీసుకున్న ధైర్యం కాడ నుంచి, అతను ఆ అడ్రస్ ఈ రోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకున్న ధైర్యం కాడ నుంచి ప్రియులారా అతను స్వరం విప్పాలని నిర్ణయించుకున్నాడు. అతని గొంతుతోనే యేసుని పిలిపించుకోవాలి, యేసుకి వినిపించుకోవాలని సిద్ధపడ్డాడు. ఏం చేశాడు? అతని గొంతు విప్పి స్వరం ఉన్నంత వరకు కేకలు పెట్టడం ప్రారంభించాడు. దావీదు కుమారుడా యేసు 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 అని కేకలు పెడితే అంతమంది జనసమూహంలో, అంతమంది అల్లర్ల మధ్య, అంతమంది పిల్లల మధ్య, పెద్దల మధ్య, ఆ హడావుడిలో కూడా ఇతని స్వరం యేసు చెవి విన్నది. ధైర్యం. అప్పుడు అంతమందిలో కూడా యేసు అతని స్వరం, ఎందుకంటే అతను దావీదు కుమారుడా అన్నాడు. వీళ్ళు యేసు వెమ్మటున్న వాళ్ళకి ఆ సంగతి తెలియదు.
యేసు వెంబడి చాలామంది ఉన్నారు, కానీ అతను దావీదు కుమారుడు అనే సంగతి వీళ్ళలో చాలామందికి తెలియదు. కానీ ఇంతసేపు వినని ఒక మాట యేసు విన్నాడు. వాళ్ళు ఎవ్వరూ పిలవని పిలుపు యేసు విన్నాడు. ఆ పేరు దావీదు కుమారుడు. ఒక కొత్త పదం యేసు ఆ జన సమూహంలో నుంచి అప్పుడు దాకా వినని ఆ పదాన్ని విన్నాడు. అరే వీళ్ళు చాలాసేపు నుంచి అచ్చంపేట నుంచి ఉన్నారు నా ఏమిటి వీళ్ళు ఒక్కళ్ళు కూడా ఆ పదం అనలేదు. ఈ సరిగా వచ్చినాక ఎవరో ఒక వ్యక్తి కొత్త పదం ఎత్తాడు అని యేసుకు నిలబడిపోయాడు. అప్పుడు అలా పిలుస్తుంది ఎవరో చూడమని అతను తీసుకురమ్మన్నాడు. అప్పుడు పోయారండి. పోయి అతను పట్టుకొని వచ్చి అప్పుడు ప్రభు అడుగుతున్నాడు, నీకేం కావాలి? నా కళ్ళు కావాలి. అంతే, నీకు కావాలి కదా కళ్ళు వస్తాయి చూడు అన్నాడు. యేసు నామములో కళ్ళు వచ్చినాయి అతనికి. అప్పుడు యేసు అంటున్నాడు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచు. ధైర్యం, డేర్, డేరింగ్. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ప్రతిదానికి ధైర్య సాహసాలు అనేవి మన జీవితంలో చాలా అవసరం. భక్తి జీవితంలో ఇవి ముఖ్యంగా అవసరం. భక్తిలో కొనసాగాలంటే చాలా ధైర్యం, చాలా విశ్వాసం మన బ్రతుకుల్లో అవసరం. ఈ ధైర్యం ఇవ్వగలిగేది ఆ సత్యవంతుడే. ఈ ధైర్యం ఇవ్వగలిగేది ఆయన జ్ఞానమే. ఈ ధైర్యం ఇవ్వగలిగేది ఆ పరిశుద్ధాత్మనే సహాయమే. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. రోమపత్రిక 3వ అధ్యాయము మనము మొదటి నుంచి ధ్యానం చేస్తా ఉన్నాం. రోమపత్రిక 3వ అధ్యాయము చదువుదాం మొదటి వచనం. అయితే యూదునికి కలిగిన గొప్పతనమేమి? సున్నతి వలన ప్రయోజనమేమి? ప్రతి విషయమందును అధికమే మొదటిది. దేవోక్తులు యూదుల పరము చేయబడెను. మూడో వచనం, కొందరు అవిశ్వాసులైననేమి? వారు అవిశ్వాసులైనందున దేవుడు నమ్మదగిన వాడు కాకపోవునా? అట్లనరాదు. ఏమండి ఇక్కడ ఏమంటున్నాడంటే, ఎంతోమంది దేవుణ్ణి వెంబడించి ఇక ఆ తర్వాత నేను రావట్లేదు, దేవుని మార్గంలో నేను నడవట్లేదు, నన్ను కట్ చేసి పరిచాను.